నమస్తే అండి, welcome to Telugu cooks. ఈరోజు వచ్చేసి నేను tea rice కుక్కర్లో పెట్టుకున్నాను. ఎందుకు అనుకుంటారా? విపరీతమైన తలనొప్పిగా ఉంది, గ్యాస్ అయిపోయింది, బుక్ చేయటం మర్చిపోయాము. వెంటనే ఐడియా వచ్చింది నాకు, ఈ రైస్ కుక్కర్లో టీ పెడితే ఎలా ఉంటుందో ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి వెంటనే రైస్ కుక్కర్లో పాలు పోసేసి రెండు కప్పులు పాలకు గాను ఒక రెండు స్పూన్ల టీ పొడిని, అదేవిధంగా ఒక మూడు స్పూన్ల పంచదారని వేసేసి బాగా మరగనిచ్చాను. కాకపోతే గ్యాస్ మీద అయితే మనకు చాలా ఫాస్ట్గా అవుతుంది, రైస్ కుక్కర్లో కొంచెం స్లోగా అవుతుంది. టేస్ట్ మరి ఆ గ్యాస్ మీద పెట్టుకునే టీకి రైస్ కుక్కర్లో టీకి ఏమన్నా తేడా ఉంటుందేమో అనుకున్నాను, చూద్దాంలే అని చెప్పి పెట్టాను. చూడండి, కాకపోతే స్లోగా కలర్ మారుతుంది, స్లోగా చాయ్ అయితే మంచిగా కలర్ అయితే చేంజ్ అయిపోయింది. అంతే, ఒక కప్పులో తీసుకొని వడకట్టుకొని టీ తాగేసాను. హెడ్ఏక్ నుంచి విముక్తి అయితే లభించింది. మీకు ఎప్పుడైనా సరే అత్యవసర పరిస్థితిలో గ్యాస్ అయిపోయినప్పుడు మీరు కూడా ఇలాగే రైస్ కుక్కర్లో టీ పెట్టుకొని తాగండి. మరి ఈ ఐడియా మీకు నచ్చిందా? నచ్చితే ఒక like, share and comment. Thank you for watching.